9 ఫిబ్రవరి నుంచి 15 ఫిబ్రవరి వరకు Kanya Rasi వారి ఫలితాలను పరిశీలిద్దాం. Kanya Rasi వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే ఆర్థికంగా కొంత పురోగతి వైపుగా ముందుకు వెడుతూ ఉంటారు. అయితే మెయిన్గా ఈ వారం అంతా మొదలవ్వడమే మీ యొక్క జీవిత భాగస్వామి తోటి మీ యొక్క జీవితం ఎలా ఉండబోతోంది. అలాగే రెండో విషయం ఏంటంటే మీ వృత్తి వ్యాపారాలు వీటి మీద కొంత ఆలోచన చేయటం. అలాగే ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. వృత్తిపరంగా కూడా కొంత స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఉన్నా కూడా చాలా బాగా పనులు అనేవి పూర్తి చేసేందుకు అవకాశం గోచరిస్తోంది. దీంతో పాటు భార్యాభర్తల మధ్యన కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే ఇంట్లో విందు వినోదాలతో పాటు శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మీకు ఆల్మోస్ట్ ఇదే మీకు కంటిన్యూ అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే 12వ తారీఖు 13వ తారీఖు ఒకటి బుధుడు మారటం వలన మీరు అనుకుంటున్న పనులు కొంచెం సందేహంతో మాకు ఇది బాగుంటుందా బాగుండదా, మాకు ఇది ఆర్థికంగా అనుకూలంగా ఉంటుందా ఉండదా, లేకపోతే మేము చేస్తున్న పనులు కరెక్టా రాంగా రైటా, ఇలాంటి ఆలోచన చేస్తూ పనులు చేస్తారు. రెండోది ఏంటంటే అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. కాబట్టి అద్భుతంగా ఉండబోతోంది 12వ తారీఖు నుంచి. అలాగే 13వ తారీఖు నుంచి రవి మార్పు ఉంటుంది. అయితే రవి మార్పుని చాలా పాజిటివ్గా మనం తీసుకోవడానికి ఉండదు. రవి మార్పు వలన మాత్రం కొంచెము మీ జీవిత భాగస్వామికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, అలాగే పని ఒత్తిడి వారికి అధికంగా ఉండటం, దీంతో పాటు శత్రువుల వలన కొంత ఇబ్బంది పడటము, అలాగే కొంచెం హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండటము, డాక్టర్లను కలవటము, దీంతో పాటు కొంచెం రుణాలు తీసుకోవాలి అనే ప్రయత్నం కూడా మీరు కొంత చేస్తూ ఉంటారు. కానీ రుణం తీసుకునే కంటే కూడా ఈ వారం మీరు రుణాలు తీర్చే ప్రయత్నం చేయండి. అద్భుతంగా మీరు తీర్చగలరు. మీ చేతికి కొంచెం మంచి పెద్ద అమౌంట్ కూడా వస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు కొంచెం తొందరగా మీ రుణాలు అవి తీర్చుకునేందుకు మీరు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మీరు పడుతున్న మానసిక వ్యధ ఏదైతే ఉందో అది మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. సంతానానికి మాత్రం ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంది. వ్యాపారస్తులకి కూడా కొంత అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాము. ఆర్థికంగా కూడా వీరికి బాగుంటుంది. ఇందాకే చెప్పాను కదా, ఇది మంచిది అవునా కాదా అనుకుంటూ ఈ పని చేస్తే ఎంతవరకు మనకి ఆర్థికంగా లాభం ఉంటుంది అనుకుంటూ మీరు అనుకుంటారు. అలాగే ఆ పనులు పూర్తి కూడా చేస్తారు. దైవ కార్యక్రమాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆలయ దర్శనాలు చేసుకునే అవకాశం ఉంది. తీర్థయాత్రలకు వెళ్లేందుకు అవకాశం ఉంది. దాన ధర్మాలు కూడా చేసేందుకు అవకాశం ఉంది. మంచిగా మాఘమాసంలో ఉన్నామండి. చక్కగా సూర్యారాధన ఒకటి చేయటము, ప్రతినిత్యము విష్ణు సహస్రనామాలు చదవటము. అలాగే 12వ తారీఖు మనకి మాఘ పౌర్ణమి ఉంది. పౌర్ణమి రోజున తప్పనిసరిగా లలితా సహస్రనామాలు కానీ లలితా త్రిశతి కానీ చదవండి. అలాగే అమ్మవారికి నైవేద్యం, క్షీరాన్న నైవేద్యం పెట్టడం, చంద్రుడికి సాయంత్రం పూట చక్కగా తులసి కోట దగ్గర దీపం పెట్టి అలాగే చంద్రుడికి పాలు, ఆవు పాలని నైవేద్యం పెడితే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు.